హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను me sridevi. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే వేడుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి గోరుచిక్కుడుకాయ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా వచ్చింది ఏంటనేది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. గోరుచిక్కుడుకాయ కూరకి మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక 5-6 అయితే కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే తరిగేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను కదా. గోరు చిక్కుడుకాయలు అయితే నీళ్ళల్లో వేసి ఫ్రెష్గా ఉన్నాయండి గోరు చిక్కుడుకాయలు, నీళ్ళల్లో వేసి నానబెట్టాను. ఇదిగోండి, నీళ్ళల్లో వేసి కడుగుదామని నానబెట్టాను. ఇప్పుడైతే కూర అయితే చేసేసుకుందాము. ఇదిగోండి, నేను ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నాను గోరుచిక్కుడుకాయ కూర. మనకి తొందరగా అవుతుందని నేనైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక 4-5 స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి, ఆయిల్ ఒక 4-5 స్పూన్లకి అయితే ఉంటుంది. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి ఉప్పు కూడా వేసుకుంటున్నాను, కళ్ళుప్పు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి, ఇవి కూడా వేసేసుకుంటున్నాను చిక్కుడుకాయలు. పసుపు, ఒక స్పూన్ కారం, ఒక 5 నిమిషాల తర్వాత ఒక గ్లాస్కి వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి ఇంకా చూసారు కదా, మనకి కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టు. ఇంకొక 5 మినిట్స్ అయితే కుక్ మనం సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదిగోండి వాటర్ ఉంది కదా, అవి కూడా దగ్గరగా అవుతాయి. ఇందులో మీరు నచ్చితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మసాలా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక సమ్మర్ కదా, అవన్నీ వేయకుండా ఉట్టుగానే వండాను. ఫ్రెండ్స్, ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఇంకా గోరుచిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇది రసం సాంబార్తో నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది.